మథుర వెళ్ళేసరికి రాత్రి ఒంటి గంట సమయం అయితే అయిందండి. రాత్రి ఒంటి గంట అయింది. ఇంకా మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు తెల్లవారుజామున ఎవరో ఒక వ్యక్తి తెలియని, అంటే ఎవరో ఒక వ్యక్తి నేను పడుకున్నటువంటి పరుపు ఉంటుంది కదా, కూర్చున్నారు వచ్చి పక్కన. అంటే సడన్గా భయం వేసి నిద్రలేచాను. అంటే ఎవరో వచ్చి కూర్చున్నారు, ఇలా సంగీతం వస్తుంది ఏంటి అనేసి చెక్ లేచి చూశాను. చుట్టూ చూస్తే ఎవ్వరూ లేరు. ఇక నిద్ర పట్టలేదు. మళ్ళీ పడుకోవడానికి ట్రై చేశాను, ఇంకా నిద్ర పట్టలేదు. అంటే భయపడ్డాను నేను. అంటే ఎవరో ఒక వ్యక్తి వచ్చి ప పక్కన కూర్చుంటే ఎలా ఉంటుంది, రూమ్లో నేను తప్ప ఎవరు లేరు. ఇక అయితే పూరికి సంబంధించిన కొన్ని విషయాలు కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఏంటంటే పూరిలో పాత విగ్రహాలను ఒక రకమైనటువంటి వేప మొద్దుతో తయారు చేసినటువంటి పూరి జగన్నాథ స్వామి విగ్రహం, అలాగే బలభద్ర సుభద్రాదేవి యొక్క విగ్రహాలను పాతబడినప్పుడు పాత విగ్రహాల్లో కొత్త విగ్రహాల్లోకి బ్రహ్మ పదార్థం మారుస్తారు కదా, అయితే ఆ పాత విగ్రహాలను ఏం చేస్తారు? ఆ పాత విగ్రహాలను భూమిలో పాతి పెడతారండి. ఎక్కడ పెడతారు? పూరిలోనే ఇవన్నీ కూడా జరుగుతాయి. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలతోనే. సాధారణంగా మనం ఇదే మహామృత్యుంజయ హోమం చేయించుకోవాలంటే నిజం చెప్తుండా యాభై అరవై వేల నుంచి లక్ష రూపాయలు, రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. వాళ్ళ వల్ల మినిమం అంటే మినిమము అరవై వేలు ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ తరపున మన ఛానల్ తరపున మనం కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలతోనే మహామృత్యుంజయ హోమం జరిపిస్తాము. అది కూడా మీ గోత్రనామాలతో. పూజ కార్యక్రమం మొత్తం కూడా వీడియో రూపంలో వస్తుంది. అది కూడా నేను మీ వాట్సాప్కి పంపుతానండి. ఇక మనం జరిపించబోయే ఈ మహామృత్యుంజయ హోమం డేట్ వచ్చేసి
ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగో తేదీ.
మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. అది కూడా పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం శ్రీకాళహస్తి క్షేత్రం ఆవరణంలో ఈ హోమం అయితే జరపబడుతుందండి. ఇక్కడ శ్రీకాళహస్తి క్షేత్రం అంటే వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం, పంచభూత లింగాలు ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం. అలాగే వాయులింగం అని ఈ క్షేత్రంకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ శివలింగం నుంచి నిత్యం కూడా శివయ్య శ్వాస పీలుస్తూ ఉంటారండి. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి శ్వాస వస్తుంది, అందుకే వాయులింగంగా ఈ క్షేత్రాన్ని చెప్తారు. అంతెందుకు, ఆంగ్లేయులు ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రయోగాలు చేసి చివరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ మానవాతీత శక్తులు ఏవో ఉన్నాయి అని చేతులెత్తి దండం పెట్టారండి. అంటే ఆ పరమేశ్వరుల వారు, ఆ పరమేశ్వరుడు ఇక్కడ లింగ రూపంలో ఉంటూ ఇక్కడ శ్వాస పీలుస్తున్నారని వాళ్ళే ఒప్పుకున్నారు. వాళ్ళు మొత్తం కూడా దేవాలయం మొత్తం మూసేసి చిన్న రంధ్రం కూడా లేకుండా మొత్తం మూసేస్తే ఏం జరిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి వచ్చే శ్వాస వల్ల శివలింగం ఎదురుగా ఉన్నటువంటి దీపం రెపరెపలాడడం వాళ్ళు చూశారు. వెంటనే చేతులు ఎత్తి దండం పెట్టి ఇక్కడ ఏదో ఆ శక్తి ఉంది అనేది వాళ్ళే ఒప్పుకున్నారండి. ఇలాంటి క్షేత్రం ఆవరణంలో మీరు మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం అంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. ఈ ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి. అంతెందుకు, మీకు ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకుని ఉన్నారు అని దాని అర్థం. ఆ పరమేశ్వరుల వారే మీ దగ్గర పంపారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీ చేతులారా మీ అదృష్టాన్ని అయితే మీరు
మిస్ చేసుకోకండి. అంతా శివయ్య మీద భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి, అంతా మంచిగా జరుగుతుంది. హోమం జరిపించుకోవాలని మీకు నిజంగా అనిపిస్తే మీరు ఈ క్షణం నుంచే ఒకటి మొదలు పెట్టండి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదా ఉదయం సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, నేను చెప్పే ఈ ఈ మంత్రాలను మూడు సార్లు, ఒక్కొక్క మంత్రం మూడు సార్లు జపించండి, అంతా మంచిగా జరుగుతుంది. మొదటిది ఓం గం గణపతయ నమః, రెండవది ఓం ఐం శ్రీమాత్రే నమః, మూడవది ఓం నమః శివాయ. ఈ మూడు మంత్రములు మీరు పూజ చేసేటప్పుడు దేవుడి గదిలో ఉంటారు కదా, స్వామివారి ముందు, అమ్మవారి ముందు, గణపతయ్య ముందు ఒక్కసారి జపించండి, అంతా మంచి జరుగుతుంది.
రక్షాబంధన పూజ, రక్ష, ఇలాంటి రక్షలు వీటికి పూజ ఉంటుంది. పూజ తర్వాత అక్కడ ఉన్న పండితులు కూడా ఇలాంటిది కట్టుకొని తర్వాత ఆ పూజ చేసిన రక్షలు మీకు పంపుతాను నేను ప్రసాదంగా. ఇంకా మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల మాకేంటి లాభం అని చాలామందికి ఉంటుంది కదా, వాళ్ళ కోసం అనారోగ్యం, దీర్ఘ రోగాలు, ఈరోజు రేపు అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అంటే కాలం చేయడానికి, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ పరమశివుడు అలా ఆపేస్తారండి, మృత్యువును ఆపేస్తారు ఇలా ఈ పూజ జరిపించుకుంటే. ఇక శత్రు బాధలు పోతాయి, రుణ బాధలు, అప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి. మానసిక ఆందోళన పోతుంది. కుటుంబ కలహాలు, చాలామంది ఇప్పట్లో కుటుంబ కలహాలు అంటే అందరికీ ఉన్నాయి కదా, అలాంటి కుటుంబ కలహాలు పోతాయి. నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, కాలసర్పయోగం, శని దోషం, జాతకరీత్యా నవగ్రహ దోషం, ఇలా చాలా వాటికి ఈ పూజ అయితే జరిపించుకుంటాము. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా అయితే ఈ పూజ అయితే జరిపిస్తాం. ఇప్పటి వరకు జరిపించిన పూజలు మనము మహాలింగార్చన, మృత్యుంజయ హోమం, చండీ హోమం, మళ్ళీ మహాలింగార్చన కూడా చేయించాం కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిపించబోయే పూ పూజ చాలా అనుభవం ఉన్నటువంటి పండితులతో మాట్లాడి వాళ్ళకు మొత్తము మాట్లాడి ఎలా ఏంటి అని మొత్తం తీసుకొని ఇచ్చి చెప్తున్నాను. ఇలా ఎప్పుడు చెప్పినాను నేను మీకు. ఈసారి అద్భుతంగా ఉండబోతుంది పూజ. నన్ను నమ్మి, నా మీద నమ్మకంతో, ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. నేను పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఇవన్నీ రాయించుకొని వచ్చి చెప్తున్నాను. అద్భుతంగా ఉండబోతుంది. నన్ను నమ్మండి ప్లీజ్. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు ఎక్కడ పోలేదు, ఒకరోజు ఖర్చే కదా. ఆ ఒక్కరోజు ఖర్చుతో మన జీవితం మారిపోతుందండి. ఇంక అంతకంటే ఏం కావాలండి.
అంతా మంచి జరగాలని ఆ పరమేశ్వరుణ్ణి నేనైతే కోరుకుంటున్నానండి, మీ మంచి కోరేవాడిగా.
అతి తక్కువ మందితో ఈ హోమం అయితే జరిపిస్తున్నామండి. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మీరు ఏ సమయంలో ఈ వీడియో చూస్తున్నా వెంటనే మీరు ఫోన్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. వెంటనే మీరు ఫోన్ చేయవలసిన phone number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి వాట్సాప్లో.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ఈ వీడియోలో నాకు జరిగినటువంటి ఒక సంఘటన గురించి చెప్తాను. అలాగే పూరికి సంబంధించిన కొన్ని విషయాలు కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఏంటంటే పూరిలో పాత విగ్రహాలను ఒక రకమైనటువంటి వేప మొద్దుతో తయారు చేసినటువంటి పూరి జగన్నాథ స్వామి విగ్రహం, అలాగే బలభద్ర సుభద్రాదేవి యొక్క విగ్రహాలను పాతబడినప్పుడు పాత విగ్రహాల్లో కొత్త విగ్రహాల్లోకి బ్రహ్మ పదార్థం మారుస్తారు కదా, అయితే ఆ పాత విగ్రహాలను ఏం చేస్తారు? ఆ పాత విగ్రహాలను భూమిలో పాతి పెడతారండి. ఎక్కడ పెడతారు? పూరిలోనే ఇవన్నీ కూడా జరుగుతాయి. చాలామందికి తెలియని కొన్ని విషయాలను అయితే చెప్తాను. అలాగే నాకు జరిగినటువంటి శ్రీకృష్ణ భగవంతుల వారి విషయంలో నాకు జరిగినటువంటి ఒక సంఘటన అయితే చెప్తాను. ఏంటంటే ముందుగా నాకు జరిగిన ఒక సంఘటన గురించి చెప్పాల్సి వస్తే, నాకు జరిగింది పూరిలో కాదండి, ఇది మథురాలో అయితే జరిగింది. మథురా బృందావనం ఉన్నాయి కదా, అక్కడ జరిగిన నాకు జరిగిన ఒక సంఘటన చెప్తాను. నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళేసరికి, నేను మథుర వెళ్ళేసరికి రాత్రి ఒంటి గంట సమయం అయితే అయ్యిందండి. రాత్రి ఒంటి గంట అయింది. సో ఆ సమయానికే మనల్ని ట్రైన్ కూడా ఆ ప్రదేశంలో దించుతుంది. అక్కడి నుంచి మథుర వెళ్ళాక మథురాలో స్టే చేస్తే బాగుంటుందా, బృందావనం వెళ్ళి అక్కడ స్టే చేస్తే బాగుంటుందా అని ఆలోచించడం అయితే నేను మొదలుపెట్టాను. అంటే ఒక గంట ముందు నుంచే. సరే ఎలా అయితే అలా అయింది, ముందు బృందావనం వెళ్ళి బృందావనంలో వీడియోలు చేసుకొని మళ్ళీ మథుర వద్దాం, మథుర నుంచి గోకులం ఇవన్నీ కూడా తిరుగుదామని నేను అనుకున్నాను. నా అదృష్టం ఏంటంటే నేను వెళ్ళే ప్రతి చోట కూడా ఎవరో ఒకరు వచ్చి సాయం చేస్తూనే ఉంటారండి. ఏదో ఒక రూపంలో వచ్చి నాకు సాయం చేస్తూ ఉంటారు. అంటే నేనైతే నేను అక్కడికి వెళ్ళాక ఆ దేవుడే నాకు సాయం చేస్తాడని నేనైతే ఫీల్ అవుతాను. అలాగే మథురాలో జరిగిన నాకు సంఘటన కూడా చెప్తాను. సాధారణంగా నేను అంటే మన ఛానల్కు ఎక్కువ వ్యూస్ రావు కాబట్టి బడ్జెట్ కూడా లో బడ్జెట్లోనే నేను వెళ్తానండి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఒక నాలుగు ఐదు రోజుల్లో నేను ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న దేవాలయాలన్నీ కవర్ చేసుకొని ఇంటికి రావాలి. అంతకు మించి అక్కడ ఉన్నానంటే మళ్ళీ ట్రైన్ ఖర్చులకు కూడా నా దగ్గర డబ్బులు మిగలవు, అలా ఉంటుంది అన్నట్టు నా పరిస్థితి. అయితే మథుర వెళ్ళేటప్పుడు కూడా నేను తక్కువ డబ్బుతోనే వెళ్ళాను, ఒంటరిగానే వెళ్తాను నేను మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం. అయితే మథుర వెళ్ళాక
రాత్రి ఒంటి గంటకు నన్ను ట్రైన్ దింపితే ఆ తర్వాత నేను లాడ్జికి వెళ్ళాను. లాడ్జిలో పదిహేను వందల రూపాయలు అయితే తీసుకున్నారండి ట్వంటీ ఫోర్ అవర్స్కు. పదిహేను వందలు అంటే చాలా ఎక్కువ డబ్బు నన్ను అడిగితే. అయితే నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు. అంటే నేను బయటికి వెళ్ళి బయట ఎన్ని లాడ్జీల దగ్గరికి వెళ్ళినా సరే ఆ సమయానికి మంచి నిద్రలో ఉంటారు కదా, ఎవరు రూములు లేవు రూములు లేవు రూములు లేవు అంటున్నారు. అంటే రూములు ఉంటాయి కానీ ఆ టైంలో లేచి రూమ్ ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు అన్నట్టు. సరే అనేసి ఎలాగోలా ఆ రోజు అయితే గడవాలి కదా అనేసి పదిహేను వందలు పెట్టి రూమ్ తీసుకున్నాను. కానీ రూమ్ తీసుకున్నాక నేను అనుకున్నది ఒకటండి, స్వామి శ్రీకృష్ణ భగవంతుల వారు నా దగ్గర తక్కువ డబ్బు ఉంది, నాలుగు రోజుల్లో చాలా ప్రదేశాలు ఉన్నాయి అటు పక్క. ఇది శ్రీకృష్ణ భగవంతుల వారు చిన్నతనంలో ఉన్నటువంటి మథుర కావచ్చు, ఆ తర్వాత బృందావనం కావచ్చు, గోకులం, ఇలా చుట్టుపక్కల దాదాపు ఒక ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇటు వెళ్తే ముప్పై కిలోమీటర్లు, ఇటు వెళ్తే ముప్పై కిలోమీటర్లు, ఇట్లా చాలా ప్రదేశాలు ఉన్నాయి. అన్నీ తీసుకొని రావాలి. నాకు సమయం కూడా నాలుగు రోజులు, నాలుగు రోజుల వరకే మన బడ్జెట్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే బస్సులు కూడా చాలా తక్కువ ఉంటాయి, మనం ఆటోకే వెళ్ళాలి. ఆటో కంటే మథుర నుంచి గోకులం వెళ్ళాలంటే పదిహేను వందలు రెండు వేలు ఆటోకు తీసుకుంటారు. ఇలా ఉంటుంది అన్నట్టు ఆడ. సో తక్కువ డబ్బులు ఉంది కాబట్టి నేను మ్యాక్సిమము ఉదయం నాలుగు గంటలకు లేస్తే కానీ, నిద్ర లేస్తే కానీ, ఉదయం నాలుగు గంటలకు నిద్ర లేస్తే కానీ నాకు వీడియోలు అయితే రావు. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే నేను స్వామిని తలుచుకొని దండం పెట్టుకుని నాకు తొందరగా నేను నిద్ర లేవాలి అంటే అంత అలిసిపోయాక నిద్ర లేవడం అనేది మనకు మనం సర్ది చెప్పుకుంటాం నిద్ర లేవాలంటే ఇంకొక గంట ఆగి వెళ్దాంలే అని ఇలాంటివి ఉంటుంది. కానీ నేను స్వామిని శ్రీకృష్ణ భగవంతుడు వారిని తలుచుకొని ఉదయాన్నే నాలుగు గంటలకు నిద్ర లేచేలాగా చూడు స్వామి, త్వర త్వరగా కంప్లీట్ చేయాలి నేను వీడియోలు అని మొక్కుకొని పడుకున్నానండి. అంటే దండం పెట్టుకుని పడుకున్నాను. నేను ఎక్కడ ఏ ప్రదేశానికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి దేవుణ్ణి తలుచుకున్న తర్వాత నేను వీడియోలు అయితే మొదలు పెడతాను, విజయవంతంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలని. అయితే ఆ రోజు అలాగే జరిగింది. పడుకున్నానండి, నాలుగు గంటలకు లేవాలి అని పడుకున్నాను. సరిగ్గా మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు తెల్లవారుజామున ఎవరో ఒక వ్యక్తి తెలియని, అంటే ఎవరో ఒక వ్యక్తి నేను పడుకున్నటువంటి పరుపు ఉంటుంది కదా, కూర్చున్నారు వచ్చి పక్కన. అంటే సాధారణంగా మనము పరుపు పైన పడుకున్నప్పుడు మనం నిద్రపోతున్నా సరే ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి కూర్చుంటే పరుపు కిందికి వెళ్తుంది. కిందికి వెళ్ళినప్పుడు ఆ వేవ్ అనేది మనకు తగులుతుంది, ఆటోమేటిక్ మనకు నిద్ర వస్తుంది, ఎవరో వచ్చి కూర్చున్నారనే ఫీల్ ఒక ఉంటుంది కదా మనకు. ఆ రోజు నాకు అలాగే జరిగింది. అలా జరగడమే కాకుండా అలా జరిగింది కానీ బాగా అలిసిపోయినాను, జర్నీ చేశాను కదా అనేసి అలా పడుకున్నాను. ఆ తర్వాత అద్భుతమైన సంగీతం అండి, అద్భుతంగా ఉంది. అంటే ఏదో ఒక తెలియని ఒక ఒక ఇంతవరకు వినని ఒక మ్యూజిక్, మ్యూజిక్ అనకూడదు కానీ మంచి అంటే లైక్ పిల్లన్ గ్రోవి ఒక మ్యూజిక్, ఒక one type of music play అవుతుంది. చాలా ప్రశాంతంగా ఉంది.
కానీ సడన్గా భయం వేసి నిద్ర లేచాను. అంటే ఎవరో వచ్చి కూర్చున్నారు, ఇలా సంగీతం వస్తుంది ఏంటి అనేసి చెక్ లేచి చూశాను. చుట్టూ చూస్తే ఎవ్వరూ లేరు. ఇక నిద్ర పట్టలేదు. మళ్ళీ పడుకోవడానికి ట్రై చేశాను, ఇంకా నిద్ర పట్టలేదు. అంటే భయపడ్డాను నేను. అంటే ఎవరో ఒక వ్యక్తి వచ్చి ప పక్కన కూర్చుంటే ఎలా ఉంటుంది, రూమ్లో నేను తప్ప ఎవరు లేరు. ఇక స్నానం చేసేసి దండం పెట్టుకొని బయలుదేరాను, వీడియో తీసుకున్నాను. ఆ రోజు మొదటి రోజు భయపడ్డాను కదా, సరిగ్గా రెండో రోజు నాలుగు రోజులు స్టే చేశానండి మొత్తం అక్కడ. సరిగ్గా రెండో రోజుకు కూడా సరి కరెక్ట్ టైంకు సేమ్ సిచ్యువేషన్ అండి. మళ్ళీ ఎవరో ఒక వ్యక్తి వచ్చి కూర్చుంటారు, సేమ్ సౌండు, నిద్రలేస్తాను. నాకు రెండో రోజుకు క్లారిటీ వచ్చేసింది, నిజంగా శ్రీకృష్ణ భగవంతుల వారు ఇక్కడ ఉన్నారు. బృందావనం గురించి చెప్తున్నానండి. నాకు ఎలా అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏదో అంటే రూమ్లో ఎవరు ఎవరు అంటే లేచిన తర్వాత కూడా ఎవరో తిరుగుతున్న ఒక ఫీల్ అయితే వస్తుంది, రూమ్లో ఎవరో ఉన్నారు, నేను కాకుండా ఇంకెవరో ఉన్నారు అని. నిజంగా ఆ రోజు నాకు అర్థమైందండి, ఈ ప్రదేశంలో నిజంగా శ్రీకృష్ణ భగవంతుల వారు ఇప్పటికీ తిరుగుతున్నారు అనిపించింది. నిజంగా చేతులు ఎత్తి దండం పెట్టాలి. అంటే ఏంటంటే మనము సంకల్పించుకున్నటువంటి సంకల్పం స్వల్పం సంకల్పము కరెక్ట్ అయితే నిజంగా దేవుడు వచ్చి మనకు సాయం చేస్తాడంటే ఇదే అనిపించింది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే నాలుగు రోజుల్లో నేను దగ్గర దగ్గర నలభై వీడియోలు తీసుకుని వచ్చానండి. ఒకటి రెండు కాదు, నాలుగు రోజుల్లో నలభై వీడియోలు. అంటే రోజుకు పది చొప్పున వీడియోలు అయ్యాయి. నాలుగే నాలుగు రోజులు నలభై వీడియోలు వచ్చాయి. మీరు మథుర బృందావనం వీడియోలు చూసే ఉంటారు, వరుసగా ఉంటాయి, అవన్నీ చూడండి మీరు ఎప్పుడైనా ఈ నా ఖాళీగా ఉన్నప్పుడు అద్భుతంగా వచ్చాయి వీడియోలు కూడా. సో ఇలాంటి సంఘటనలు ఇంకా చాలా ఉన్నాయి. ప్రతిదీ కూడా నేను మీకు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తెలియజేయడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే శ్రీకాళహస్తిలో ఆగస్టు ఇరవై తేదీన మహామృత్యుంజయ హోమం అయితే జరిపిస్తున్నాం మన ఛానల్ ఆధ్వర్యంలో, మన ఛానల్ తరఫున. ఇప్పుడు దానికి సంబంధించిన పూర్తి సమాచారం వస్తుంది. చాలా అంటే చాలా అదృష్టం చేసుకుంటే కానీ ఈ వీడియో మీ వరకు రాదండి. ఆ పరమేశ్వరుడు వారే ఈ వీడియో మీకు అందించారని ఒకసారి గ్రహించండి. ఓకే, చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇంకా పూరికి సంబంధించినటువంటి వీడియో ఇప్పుడైతే వస్తుంది చూడండి. ఓం నమః శివాయ.
హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను ఒడిశా రాష్ట్రంలో ఉన్నటువంటి పూరిలో ఉన్నానండి. పూరిలో కూడా puri jagannath ఆలయం దగ్గర అయితే ఉన్నాను, జగన్నాథ స్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాను. పూరి అనగానే మనకు శ్రీకృష్ణ భగవంతుల వారు గుర్తొస్తారు. అంతేకాదు శ్రీకృష్ణ భగవంతుల వారి గుండె ఇక్కడ ఉంది అని అయితే మనం చాలా గట్టిగా నమ్ముతామండి. అయితే పూరిలో కూడా జగన్నాథ స్వామి దేవాలయం దగ్గర ఉన్నాను. ఇదిగో మన వెనుక సైడ్ ఉంది కదా, అదిగో అదేనండి జగన్నాథ స్వామి ఆలయము. అదిగో అక్కడ జెండా కనిపిస్తుంది చూడండి, జెండా గాలికి వ్యతిరేక దిశలో అయితే ఆ జెండా అయితే ఎగురుతూ ఉంటుంది. ఇంకా ఈ పూరి గురించి చాలా విషయాలు ఉన్నాయి, ప్రతిదీ కూడా నేను క్షుణ్ణంగా చూపిస్తాను. ఇది వచ్చేసి
మనం ఉత్తర ద్వారం దగ్గర ఉన్నాము. దక్షిణ ద్వారం దగ్గరికి వెళ్ళేసి అక్కడి నుంచి క్లియర్గా చూపిస్తాను, ఇంకా బాగా నీట్గా కనబడుతుంది. దక్షిణ ద్వారం దగ్గర నుంచి దగ్గర నుంచి తీస్తాను వీడియో. పద అక్కడికైతే వెళ్దాం రండి.
ఎస్, దక్షిణ ద్వారం దగ్గరికి అయితే వచ్చాను.
పూరి గురించి, పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయం గురించి చెప్పాల్సి వస్తే చాలా విషయాలు చెప్పాలండి. ఒకటి రెండు కాదు, ఒక రోజంతా చెప్పుకోవచ్చు. అంత పెద్ద చరిత్ర కలిగినటువంటి దేవస్థానం. అయితే ఏం జరిగిందంటే, శ్రీకృష్ణ భగవంతుల వారు తన శరీరాన్ని వదిలినప్పుడు శరీరాన్ని దహనం చేస్తున్న సమయంలో శరీరం మొత్తం దహనమైంది, కానీ ఒక
తన గుండె భాగం మాత్రం దహనం కాలేదండి. అయితే ఆ దహనం కాని గుండె భాగాన్ని
మాత్రం సముద్రంలో వదిలేశారు. ఆ భాగము రాయి రాయిగా మారి ఒక స్టోన్ లాగా మారి స్వామివారు ఏ కలర్లో అయితే ఉంటారో ఆ కలర్కు అయితే మారడం జరిగింది. అలా సముద్రంలో కొట్టుకొని వచ్చి వస్తూ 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 ఈ పూరి ఉన్నటువంటి ఈ సముద్రం ఒడ్డున ఒక అడవి రాజుకైతే ఆ దొరకడం అయితే జరిగింది. అయితే నీలం కలర్లో ఉన్నటువంటి దానికి నీలమాధవ అని పేరు పెట్టుకొని ప్రతిష్ఠ చేసుకొని ఆయనకు పూజలు చేయడం మొదలుపెట్టారు ఆ అడవి రాజు. ఆ తర్వాత నారద మహర్షి ఒకసారి భూలోకం వచ్చి ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజుకు కలలో వచ్చి చెప్పారంట, ఆ శ్రీ మహావిష్ణువు ఇదే భూలోకంలో మీ రాజ్యంలో ఉన్నాడు, వెతికి కనుక్కొని పూజలు జరిపించు అన్నారంట. అయితే రాజు వచ్చి చాలా ప్రయత్నాలు చేశారు, కుదరలేదు, ఎవరు చెప్పట్లేదు ఎక్కడున్నారు ఎక్కడున్నారంటే. సో మొత్తానికైతే ఎలాగోలా రాజుకు తెలిసిపోయింది. దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది, నేను క్లియర్గా చెప్తాను వీడియోలో. అంతా ఇప్పుడే చెప్పాలంటే చాలా ఎక్కువైతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. పూరిలో చాలా దేవాలయాలు ఉన్నాయని చెప్తారు, కాకపోతే ఏంటంటే కొన్ని దేవాలయాలు మాత్రమే కొన్నింటికి ప్రసిద్ధిగా ఉంటాయి కదా. అలాంటి దేవాలయాలు ఏవి కూడా మిస్ అవ్వకుండా క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను, చూపిస్తాను. రండి వెళదాం.
ప్రస్తుతం ఉన్న ఆలయ నిర్మాణాన్ని పన్నెండవ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడగంగాదేవ్ మొదలుపెట్టారండి. ఆయన మనుమడు రాజా అనంగ భీమదేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడ ఉన్నటువంటి ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించారని అంటారు. దీని వెనుక ఓ పెద్ద కథ అయితే ఉందండి. జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకుంటున్నారని స్థల పురాణం. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైన విశ్వావసుడు పూజించేవారట. విషయం తెలుసుకున్నటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతారు. విశ్వావసుడి కూతురు లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడి విన్నపాన్ని కాదనలేని ఆ రాజు అతని కళ్ళకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకుని వెళ్తారు. విద్యాపతి తెలివిగా దారి పొడుగునా కూడా ఆవాలు జారవీడు జారవీడుస్తూ వెళ్తారు.
కొన్నాళ్లకు వర్షం పడగానే అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుందండి. దీంతో వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతారు. రాజు అడవికి చేరుకోగానే ఆ గుడి దగ్గరికి వెళ్ళగానే విగ్రహాలు మాయమైపోతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు రాజు నిరాశతో నిరాహార దీక్ష మొదలు పెడతారు. ఆయనకు స్వామి మీద ఉన్న భక్తి, స్వామిని ఎలా అయినా దర్శించుకోవాలి అని ఆయన భక్తి వల్ల ఆయన నిరాహార దీక్ష మొదలు పెడతారండి. అశ్వమేధ యాగం కూడా చేస్తారు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ కూడా చేస్తారు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తు నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని వాటితో విగ్రహం చేయించమని ఆదేశిస్తారు. వేప కొయ్యలంటే మామూలు వేప కాదండి, అదో రకమైన వేప వేపకాయలు. అయితే కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రావట్లేదు. ఏం చేయాలని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తారండి ఆ రాజ్యానికి. తానొక్కడినే రహస్యంగా ఓ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని, ఆ ఇరవై ఒక్క రోజులు అటువైపు ఎవ్వరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తారు. రాజు కూడా అంగీకరిస్తారు, అంతా ఓకే అంటారు. రోజులు గడుస్తున్నా గదిలోంచి ఎలాంటి శబ్దమూ రాదు. అంటే శిల్ప అంటే విగ్రహాలు తయారవుతున్నటువంటి కొన్ని ఉంటాయి కదా, కొన్ని శబ్దం రావడము ఇలాంటివి. అలాంటి శబ్దం ఏమీ రాకపోవడంతో రాణి గుండీచాదేవి, రాణి గుండీచాదేవి అంటే ఎవరు కదండి, రాజు భార్య. ఈ గుండీచాదేవి పేరు మీదనే పూరిలో మనకు దేవాలయం అయితే కనిపిస్తుంది, గుండీచా ఆలయం అని. సో జగన్నాథ స్వామి, బలభద్ర, సుభద్రాదేవి వీళ్ళు కూడా పుట్టిండ్లుగా పుట్ అంటే రథయాత్ర రథయాత్ర సమయంలో పుట్టింటికి వెళ్తారు కదా, ఈ గుండీచాదేవి ఆలయంలోనే ఉంటారండి వాళ్ళు. సో అయితే ఈ గుండీచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిస్తారు తెరిపిస్తారు. రాజు అనుకుంటే కొదవేముంటుంది, అందుకు రాజు తలుపులు తెరిపించగానే శిల్పి కనిపించడు. అంటే శిల్పి మాయమైపోయారండి. చేతులు కాళ్ళు లేని సగం చిక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తారండి. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని ఆనతి కూడా ఇస్తారు. తానే బ్రహ్మదేవుల వారే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తారండి. పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించనిది అందుకేనని చెప్తారు. చతుర్దశ భువనాలను వీక్షించడానికి అన్నట్టుగా పెద్ద పెద్ద కళ్ళు మాత్రం ఉంటాయి విగ్రహాలకు. ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయి మొత్తం కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను, చెప్తాను, పదండి. దక్షిణ ద్వారం ఇదో ఇప్పుడు మీరు చూస్తున్నది దక్షిణ ద్వారం అండి. దక్షిణ ద్వారము రా, ఇక్కడే వంటశాల ఉండేది, ఇక్కడే ఉంటుంది అనుకుంటా, ఇటు సైడ్ అనుకుంటా. దక్షిణ ద్వారం పక్కనే వంటశాల అయితే ఉంటుంది, అది అది వంటశాల.
వంట చేయడానికి నీటి అవసరం ఉంటుంది కదా, ట్యాంకులు అయితే మనం చూడొచ్చు ఇటు సైడు దేవాలయంకు. అది అదే అదే అది ఇక్కడైతే ట్యాంకులు అయితే మనం చూడొచ్చు నీటి కోసము. అయితే ఒకేసారి పదివేల మందికి వంట చేయగల సామర్థ్యం ఉన్నటువంటి వంటశాల అయితే ఉంటుందండి. ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాల అన్నట్టు. ఇక ఇప్పుడు మనము ఉత్తర ద్వారం దగ్గరికి వెళ్దాము. ఉత్తర ద్వారం దగ్గరేనండి అద్భుతం ఉండేది.
ప్రత్యేకత ఏంటంటే మనము ఉత్తర ద్వారం దగ్గర అయితే ఉన్నామండి. చాలామంది పూరి వచ్చినప్పుడు స్వామివారిని మాత్రం దర్శించుకొని వచ్చేస్తూ ఉంటారు. కానీ మీకు ఒక అద్భుతాన్ని అయితే నేను ఈరోజు చెప్పబోతున్నాను. ఏంటంటే పూరి వచ్చినప్పుడు మీరు మీరు చూడవలసింది ఉత్తర ద్వారం. ఇదిగో అది ఉత్తర ద్వారం అండి. అక్కడ ఉన్నది వచ్చేసి ఉత్తర ద్వారం. ఆ ఉత్తర ద్వారం నుంచి మీరు ఇలా వెళ్తాం కదా, ఇలా వెళ్ళినప్పుడు రైట్ సైడ్కి వెళ్తే రైట్ సైడ్ రైట్ సైడ్ ఒక ద్వారం ఉంటుంది. ఆ ద్వారంలో నుంచి లోపలికి వెళ్ళారంటే మీకు అక్కడ శ్రీకృష్ణ భగవంతుల వారు, అలాగే బలరాముల వారు, అలాగే
సుభద్రాదేవి యొక్క పాత విగ్రహాలు ఉంటాయి కదా. ఏది శ్రీకృష్ణ భగవంతుల వారి అంటే జగన్నాథ ప్రభు యొక్క విగ్రహంలో నుంచి బ్రహ్మ పదార్థం తీసి కొత్త విగ్రహాలు పెట్టిన తర్వాత పాత విగ్రహాలను వచ్చేసి అక్కడ మీకు అదో అదో ఆడ చెట్టు కనబడుతుంది కదా, ఉత్తర ద్వారం నుంచి కొంచెం రైట్కు పోతే లోపలికి వెళ్ళాక ఒక చెట్టు కనబడుతుంది. ఆ చెట్టు కింద అంటే పాతి పెడతారండి పాత విగ్రహాలను అక్కడే. అంటే భూమిలో గుంత తవ్వి అక్కడ పాతి పెడతారు పాత విగ్రహాలను. చాలామందికి తెలియదు, పూరి వెళ్తారు, స్వామిని దర్శించుకుని వచ్చేస్తూ ఉంటారు. కానీ మీరు చూడాల్సినటువంటి ప్రదేశం అండి అది. వైకుంఠం అనేది పేరు వస్తుంది, అది ఏదో వైకుంఠం అని అంటారు. సో మీకు కనబడుతుంది ఉత్తర ద్వారం దగ్గరికి వెళ్ళారంటే రైట్ సైడ్లోనే లోపలికి వెళ్తూ ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకుండా చూడాల్సినటువంటి ప్లేసులు. ఈ ప్రదేశాన్ని ఏమంటారంటే కోయిలి వైకుంఠ అని అయితే పిలుస్తారంటే, అంటే వైకుంఠం లాగా. కోయిలి అంటే దేవాలయం, వైకుంఠ అంటే వైకుంఠం అని. సో పూరి జగన్ పూరి అయితే నేను ఎప్పుడో వెళ్ళాను, ఇప్పటికైతే నాకు వీడియో చేయడానికి కుదిరిందండి. అంతా ఆ పూరి జగన్నాథుడి దయే. ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఇప్పటి వరకు మన Praveen Telugu Traveller ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ముఖ్యంగా మహామృత్యుంజయ హోమం గురించి ఒక్కసారి ఆలోచించండి మీరు నిద్రపోయే లోపు, ఓకేనా? చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. పదివేల లైకులు మన టార్గెట్ అండి. అలాగే ఈ వీడియో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి, మీకు ఎలా అనిపించింది అనేది. ఇంకా చాలా విషయాలు అయితే ఉన్నాయండి చెప్పాల్సినట్టు, కానీ ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైంది కాబట్టి ఇంతటితో ఇంతటితో స్టా స్టాప్ చేస్తున్నాను. మళ్ళీ ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.